హలో అండి, ఈరోజు సండే కదండి. నాన్ వెజ్ లేకపోతే మాత్రం నాకు సండే అని గుర్తు కూడా ఉండదండి. ఈరోజు మేమైతే fishcurry చేసుకున్నాం. మీరేం కర్రీ వండుకున్నారో కామెంట్ అయితే చేయండి. ముందుగా అయితే స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి బాగా వేగనివ్వాలి. అవి బాగా వేగిన తర్వాత అందులో టమాటా పేస్ట్ అన్నది వేసాను. టమాటా పేస్ట్ వేయడం వల్ల మన గ్రేవీ అనేది కొంచెం బాగా వస్తుందండి. అవి రెండు కలిపి బాగా వేగిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది వేసాను. ఫ్రెష్ది వేయడం వల్ల కర్రీ ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత అందులో రుచికి సరిపడ్డ కారం, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం వాసన పోయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ని అయితే యాడ్ చేయాలి. వేసుకొని బాగా కలుపుకొని అందులో వాటర్ పోసి కాసేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు నేను చింతపండు పులుపు అన్నది వేస్తానండి, ముందుగా వేయను. చింతపండు పులుపు వేసి పైన ధనియాల పొడి జల్లి మూత పెట్టి ఉడకనిస్తాను. కాసేపు ఉడికిన తర్వాత మూత తీసి చూసిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలితే మనకి కర్రీ అన్నది దగ్గర పడిపోయినట్టేనండి. ఇలాంటి టైంలో కొంచెం కొత్తిమీర అనేది పైన యాడ్ చేసుకొని స్టవ్ అన్నది ఆఫ్ చేసుకుంటాను. మీరు ఏ విధంగా కర్రీ వండుతారో కామెంట్ అయితే చేయండి. సేమ్ నా ప్రాసెస్లో ఉన్నట్టయితే లైక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకీ చేపల పులుసు వండిన పూట కన్నా తర్వాత తింటే మనకి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. తప్పకుండా సబ్స్క్రైబ్.